నా లారీలను అడ్డుకుంటారా? ఆదానీలా నేను చూస్తూ ఊరుకోను. మొన్న సీఎం రమేష్ వర్గీయులపై దాడి చేస్తే ఆయన కాముగా ఉన్నాడు, కానీ నేనైతే ఆయనలా చేతులు కట్టుకొని ఊరుకోను. నా లారీలను లోడింగ్కి ఇప్పుడే పంపుతున్నాను, మీరు ఎలా అడ్డుకుంటారో చూస్తాం అంటూ తాడిపర్తి ఎమ్మెల్యే jcprabhakarreddy గారు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై సవాలు విసిరారు. అసలు వీళ్ళ మధ్య రగడ ఎందుకు మొదలయ్యింది? అధికారాన్ని అయితే పంచుకున్నారు కానీ ఆదాయాన్ని మాత్రం ఏమాత్రం మేము పంచుకోము అంటూ వీళ్ళిద్దరూ కూడా ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకోవటం రాష్ట్రం అంతా కూడా చర్చ మొదలయ్యింది. అసలు kutami పార్టీలలో ఏం జరుగుతూ ఉంది, నాయకులు ఏం చేస్తున్నారు అనేది కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు కథనం ఏ ఏంటంటే, ysrcp జిల్లాలో రాయలసీమ thermalpowerproject నుండి ఒక రోజుకు మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు టన్నులు ఫ్లై యాష్ ఉత్పత్తి అవుతుంది, అంటే బూడిద ఉత్పత్తి అవుతుంది. దీనిని ఇరవై ఐదు ప్రైవేటు కంపెనీలకు, పద్నాలుగు సిమెంట్ పరిశ్రమలకు కూడా దీన్ని తరలిస్తుంటారు. నిన్న జే మొన్న జేసీ ప్రభాకర్ jcprabhakarreddy వర్గీయులు చేసి లారీలు ఫ్లై యాష్ను ఎల్ఎన్టీ కంపెనీ తాడిపర్తికి తీసుకెళ్తుంటే ఆదినారాయణ రెడ్డి గారి తమ్ముడు భూపేష్ రెడ్డి గారి వర్గీయులు ఆ లారీలను అడ్డుకోవటం జరిగింది. వెంటనే jcprabhakarreddy గారు రంగంలోకి దిగి, మొన్న సీఎం రమేష్ వర్గీయులపై కన్స్ట్రక్షన్ పనుల్లో మీరు దాడులు చేయటం జరిగింది, ఆదాని ప్రతినిధులపై దాడులు చేశారు, ఆదాని చూస్తూ ఊరుకుంటాడేమో కానీ సీఎం రమేష్ మాకెందుకులే అని ఊరుకుంటాడేమో కానీ నేనైతే ఊరుకోను, నా లారీలను ఇప్పుడే లోడింగ్ పంపుతున్నాను, మీరు ఎలా ఆపుతారో చూస్తాం అని jcprabhakarreddy గారు సవాలు విసురుతూ కడప జిల్లా ఎస్పీకి ఆయన లెటర్ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంతో కడప జిల్లా పోలీసులు అప్రమత్తమై రాయలసీమ దా thermal powerproject నుండి ఎల్ఎన్టీ కంపెనీ తాడిపర్తిలో ఎల్ఎన్టీ కంపెనీ వరకు మూడు చోట్ల చెక్ పోస్టులు ఉంటే మూడు చోట్ల కూడా హై అలర్ట్ని ప్రకటించారు. ఇక్కడ jcprabhakarreddy వర్గీయులకి మరియు ఆదినారాయణ రెడ్డి వర్గీయులకు ఈరోజు ఉదయం కూడా రగడ మొదలయ్యింది. దీన్ని దీంతో పోలీసులంతా కూడా అప్రమత్తమయ్యారు. ఆదాయాన్ని అయితే మేము అధికారాన్ని అయితే పంచుకున్నాము కానీ ఆదాయాన్ని అయితే ఏమాత్రం మేము వదులుకోము అంటూ ఈ kutami నాయకులు ఇద్దరూ కూడా రాయలసీమలో ఇద్దరు కూడా హేమాహేమీలే, ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ జిల్లాలలో పట్టున్న నాయకులే. ఆ ఇద్దరు కూడా ఒకరికొకరు ఆధిపత్యం కోసం పోరాటం చేస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తితో చూస్తున్నారు, అసలు ఏం జరుగుతూ ఉంది, వీళ్ళు దేనిపై కొట్లాడుతున్నారు అనే ప్రజలందరూ కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. అందుకే kutami నాయకుల మధ్య మొదలైన ఈ రగడ ఎంతవరకు పోతుంది? అధికార పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో జోక్యం చేసుకుంటాడా, లేకపోతే కేంద్రం నుండి పెద్దలు ఏమైనా జోక్యం చేసుకొని వీళ్ళ మధ్య సయోధ్య కుదురుస్తారా అనే విషయం పైన మనం వేచి చూడాలి. మొత్తానికి kutami నాయకులైతే ఆధిపత్యం కోసం పోరాటం చేస్తున్నారు. కంపెనీల కంపెనీలతో పాటు రవాణాలు కూడా మా వర్గీయులే చేయాలి. అధికారం పో అధికారం ఎలా వచ్చింది, అధికారంతో పాటు ఆధిపత్యం కూడా మేమే చేస్తాము అని ఒకరికొకరు డి అంటే డి అని తలబడుతూ కొట్లాడుకుంటుంటే ప్రజలందరూ కూడా ఆసక్తితో ఏం జరుగుతూ ఉంది అని ఎదురు చూస్తున్నారు. kutami నాయకుల మధ్య సయోధ్య కుదిర్చేందుకు పెద్దలు ఈ పాటికే రంగంలోకి దిగటం అయితే జరిగింది. కడప జిల్లాలో పోలీసులు అయితే హై అలర్ట్, ఆ మూడు చెక్ పోస్టుల దగ్గర తాడిపర్తి వరకు హై అలర్ట్ కూడా నియమించడం జరిగింది. ముందు ముందు ఏ వీళ్ళ మధ్య సయోధ్య కుదురుతుందా లేకపోతే రచ్చ ఎక్కువ అవుతుందా అనేది మనం చూడాలి.